రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు ఉచితంగా అందించే ఏకరూప దుస్తులు కుట్టే పనిని మహిళా సంఘాలకు అప్పగించింది. తద్వారా వారికి ఆర్థికంగా అండగా నిలుస్తోంది. జగిత్యాల జిల్లాలో వెయ్యి మందికి పైగా మహిళా సంఘాల సభ్యులు యూనిఫామ్స్ కుట్టడం ద్వారా ఉపాధి పొందుతున్నారు. దీనిపై దూరదర్శన్ అందిస్తున్న ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం.
రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలల్లో విద్యా ప్రమాణాలు మెరుగుపరచడానికి విద్యార్థిని విద్యార్థులకు అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తున్నారు. భోజనం, పుస్తకాలతో పాటు ఒక్కో విద్యార్థికి రెండు జతల ఏకరూప దుస్తులు అందిస్తున్నారు. విద్యార్థుల యూనిఫామ్ కుట్టే పనిని స్వయం సహాయక గ్రూప్ మహిళలకు అప్పగించారు. దీంతో వారికి ప్రతిరోజు ఉపాధి లభిస్తోంది. జగిత్యాల జిల్లాలోని పద్దెనిమిది మండలాలు, ఐదు మున్సిపాలిటీలు, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పాఠశాలల్లో చదువుకునే విద్యార్థులకు లక్ష అరవై ఒక్క వేల జతల ఏకరూప దుస్తులు కుట్టడానికి ఏర్పాటు చేశారు. జిల్లాలోని నలభై ఆరు కేంద్రాల ద్వారా ఒక వెయ్యి నాలుగు మంది మహిళా సంఘాల సభ్యులు యూనిఫామ్ తయారీలో పాలుపంచుకుంటున్నారు. ఒక్కో జతకు యాభై రూపాయల చొప్పున మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తోంది. దీనివల్ల ఆర్థికంగా ఎదగటమే కాకుండా తమ కాళ్ల మీద తాము నిలబడటానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటోందని పలువురు మహిళా సంఘాల సభ్యులు అంటున్నారు. ప్రస్తుతం పనులు లేక ఇబ్బంది పడుతున్నామని, ఏకరూప దుస్తులు కుట్టడం వల్ల చేతినిండా పని దొరకడంతో పాటు ఆర్థికంగా భరోసా లభిస్తోందని సంతోషం వ్యక్తం చేశారు. మిగతా శాఖల వారు ఉపయోగించే యూనిఫామ్స్ కుట్టే పని కూడా తమకు అప్పగిస్తే తమలాంటి కుటుంబాలకు ఎంతో ఉపయోగంగా ఉంటుందని మహిళలు తెలిపారు. ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులకు రాష్ట్ర ప్రభుత్వం స్కూల్ యూనిఫామ్స్ ఉచితంగా అందిస్తోందని, ఈ సంవత్సరం మహిళా సంఘాల సభ్యులకు ఏకరూప దుస్తులు కుట్టే బాధ్యతను వారికి అప్పగించిందని జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారి సంపత్రావు తెలిపారు.
సో they ఇక్కడ ఈ జగిత్యాల జిల్లాలో ఒక లక్ష అరవై ఒక్క వేల జతల బట్టలు స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు, అదేవిధంగా మిగిలినటువంటి developmental departments, S C development, B C development, minority development, ఈ శాఖలకు సంబంధించినటువంటి యూనిఫామ్స్ కూడా కుట్టడానికి మనము చేపట్టడం జరుగుతుంది. మేము స్కూల్ యూనిఫామ్స్ కుట్టించామనేటువంటి ఒక కాన్ఫిడెన్స్ క్రియేట్ కావడం జరుగుతుంది. సో దాంతో పాటుగా ఇప్పుడు ఎండాకాలమే కాబట్టి కొన్ని వ్యవసాయ పనులు కానీ అదర్ పనులు కానీ తక్కువగా ఉంటాయి కాబట్టి ఈ టైంలో కూడా వాళ్ళు ఈ కుట్టడం ద్వారా వాళ్ళకి అదనంగా ఆదాయం దొరికేటువంటి అవకాశం ఉంటుంది.
జిల్లాలో నలభై ఆరు కేంద్రాల ద్వారా ఒక వెయ్యి నాలుగు మంది మహిళా సంఘాల సభ్యులకు ఉపాధి కల్పిస్తున్నట్టు చెప్పారు. పాఠశాలల ప్రారంభానికి ముందుగానే ప్రతి విద్యార్థికి ఒక జత యూనిఫామ్ అందించే విధంగా విద్యాశాఖ ప్రణాళికలు రూపొందించింది.
మేము ఇన్నొద్దులు ఇంట్లో బ్లౌజులు కుట్టుకునే వాళ్ళం. ఇప్పుడు ఆ డ్రెస్ కుట్టుకుంటే మాకు రోజుకి వచ్చి నాలుగు వందలు వస్తున్నాయి. నీడపట్టు నుండి ఉపాధి ఉపాధి పని కనుక బాగుంది.
కుట్టడానికి ఇవ్వడం మాకు చాలా సంతోషంగా ఉంది. మా మహిళా సంఘాలకు మా మహిళా సంఘాలకు ఇలాంటి అభివృద్ధి ఇంకా పనులు మాకెన్నో అప్పగించాలని మేము కోరుకుంటున్నాము.
మా మహిళా సంఘానికి ఎలాంటి వర్క్ అప్పజెప్పినా దాన్ని విజయవంతంగా పూర్తి చేస్తాము. ఈ స్కూల్ యూనిఫామ్స్ కాకుండా ఇంకా ఇతర ఏ వర్క్ ఉన్నా, పోలీస్ యూనిఫామ్స్ కానీ, ఆశా వర్కర్స్ కానీ, మన హాస్పిటల్ నర్స్ యూనిఫామ్స్ కానీ, ఇంకా ఏ యూనిఫామ్స్ ఉన్నా కానీ దీన్ని కుట్టినట్టుగానే వాటిని కూడా ఖచ్చితంగా విజయవంతంగా కుడతాం మేము.
మహిళా సంఘాలకు స్కూల్ యూనిఫామ్స్ అనేది ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయము. దీనివల్ల ఎంతోమంది మహిళలు ఉపాధిని ఉపాధిని కలిగి ఉన్నారు.
Bureau report, Doordarshan news.